మంచి సంకల్పం తీసుకుని 7 రోజుల్లో మనం ఏదైతే పని చేయడానికి వచ్చామో అది సక్సెస్ఫుల్గా చేయాలి అనేటువంటి సంకల్పం తీసుకుని మనం ఈ మొత్తం కార్యక్రమం అంతా చేస్తామన్నమాట. అందుకని రేపు ధన్వంతరి హోమంతో స్టార్ట్ చేస్తాము. అది అయిన తర్వాత ప్రతిరోజు 9ంటికి ఇక్కడ ఆయుర్వేద క్లాసెస్ జరుగుతాయి. ఆయుర్వేదం in the sense universal health ప్రిన్సిపల్స్ని discuss చేసేటువంటి క్లాసెస్ అన్నమాట. అది అయిపోయిన తర్వాత 11:30కి మీకు లంచ్, ఎర్లీ లంచ్ పెట్టేస్తాము. సో 11:30 వరకు ఒక గ్లాసు రాగి జావ సరిపోదు అనుకున్న వాళ్ళు 2 గ్లాసులు 3 గ్లాసులైనా తాగొచ్చు పొద్దున్నే. మీకు 4వ రోజు నాడు శంఖ ప్రక్షాళన చేస్తాం కాబట్టి ఈ 3 రోజులు కొంచెం సులువుగా అరిగిపోయే ఆహారం ఇవ్వాలనే మధ్యాహ్నం తొందరగా భోజనం పెడతాము. అది 11:30 to 12 మధ్యలో అయిపోతుంది. 12 to 1 కొంత రెస్ట్ ఉంటుంది. ఆ టైంలో అందరితో మాట్లాడడం కానీ, గురుగారితో మాట్లాడడం కానీ, ఇంకా లేదా కాసేపు రెస్ట్ తీసుకోవడం చేసి 1 o'clockకి మళ్ళీ ప్రాక్టికల్ సెషన్స్ ఉంటాయి. ప్రాక్టికల్ సెషన్స్లోని మనకి డే టు డే లైఫ్లో వచ్చే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవడానికి మనం ఇంట్లోనే చేసుకోదగినటువంటి గృహ వైద్యము, మనము పేస్టు, సోపు, షాంపూ ఇలాంటివి ఏం అవసరం లేకుండా కెమికల్ టీ బదులుగా యోగరసం అని అది తాగడానికి ఇస్తాము. అది అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి భగవద్గీత పారాయణం ఉంటుంది. తర్వాత మళ్ళీ యోగా సెషన్ ఉంటుంది సాయంకాలం 5ంటికి. 6:30కి మళ్ళీ డిన్నర్ ఉంటుంది, ఎర్లీ డిన్నర్ ఉంటుంది. అది అయిన తర్వాత మళ్ళీ 7:30 to 8:30 మొదటి 3 రోజులు క్లాసెస్ ఉంటాయి. నెక్స్ట్ 3 రోజులు, నెక్స్ట్ 4 రోజులు నార్మల్ సాంస్కృతిక కార్యక్రమాలు, భజన ఇలాంటివన్నీ, నాటకాలు వేసుకోవడం ఇలాంటి సరదాగా ఆట విడుపుగా ఉంటుంది. 8:30 నుంచి 9 వరకు బ్రేక్ ఉంటుంది. ఆ టైంలో ఫోన్స్ మాట్లాడుకోవడం ఇలాంటివన్నీ మనం చేస్తాము. దాని తర్వాత 9 o'clockకి త్రాటకం చేస్తాము. లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి త్రాటకం చేస్తాము. చేసిన తర్వాత యోగ నిద్ర 9:30 లోపే మనము నిద్రపోవడం అనేది జరుగుతుంది అనమాట. సో ఇది daily time table. Fourth day, నాలుగో రోజు నాడు శంఖ ప్రక్షాళన, బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్నింటిని కూడా బయటికి పంపించడానికి ఒక డీటాక్సిఫికేషన్ థెరపీ చేస్తాం, శంఖ ప్రక్షాళన అనేది. అదైన తర్వాత ఇంకా ఒక్కొక్క రోజు, ఒకరోజు జలనేతి, ఒకరోజు సూత్రనేతి, ఒకరోజు వస్త్రధౌతి, ఇలా కూడా మనం నెక్స్ట్ శంఖ ప్రక్షాళన అయిపోయి చేస్తామన్నమాట. సో ఇది ఈ 7 రోజుల్లో మనం చేసేది. బట్ మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే 7 రోజుల్లో మనం ఏదైతే క్లాస్లో, థియరీ క్లాస్లో మనం చెప్పుకుంటామో దాన్ని ప్రాక్టికల్గా కూడా మనం చేసే ప్రయత్నం చేస్తాం అన్నమాట. అండ్ ఆ థియరీలో కూడా Dos and don'ts, rules and regulations, చిట్కాలు ఇలాంటివి కాకుండా ప్రిన్సిపల్స్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం అన్నమాట. హెల్త్ ప్రిన్సిపల్స్ని అర్థం చేసుకుంటే దాన్ని మీ అంతటా మీరు మీ లైఫ్లో ఎట్లా అప్లై చేసుకోవాలి, మీ లైఫ్ని ఎట్లా డిజైన్ చేసుకోవాలి అనేది మీరే డెసిషన్ తీసుకుంటారు అనమాట. మీ అందరికీ నేను ఒక ప్రిస్క్రిప్షన్ రాసేసి మీరు అందరూ ఇట్లా ఉండండి, అందరూ ఇట్లా చేయండి అని చేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే అందరూ ఒకలాగా లేరు. ఒక గ్లాస్ ఆఫ్ ఆరెంజ్ జ్యూస్ నేను తాగితే నాకు చాలా రిఫ్రెషింగ్గా, ఎనర్జెటిక్గా అనిపించవచ్చు. అదే గ్లాస్ ఆఫ్ ఆరెంజ్ జ్యూస్ మరొకరు తాగితే వాళ్ళకి ఎసిడిటీ రావచ్చు. సో నాకు పనిచేసింది మీకు పని చేయకపోవచ్చు. అందువల్ల నేను మీకు కొన్ని చిట్కాలు చెప్తే కొంతమందికి పనిచేస్తే చాలామందికి వికటిస్తాయి. సో చిట్కాలు కాకుండా మీకు హెల్త్ ప్రిన్సిపల్స్ని అర్థమయ్యేలాగా చెప్తే, ప్రిన్సిపల్స్ అనేవి యూనివర్సల్గా ఉంటాయి, నిత్య సత్యాలు అన్నమాట, అందరికీ పనిచేస్తాయి. సో అవి మీకు అర్థమైతే వాటిని మీరు లైఫ్లో ఎలా ఇంప్లిమెంట్ చేసుకోవాలి అనేది మీరే డెసిషన్ తీసుకుని మీ లైఫ్ స్టైల్ని మీరే డిజైన్ చేసుకోవడానికి కావాల్సినటువంటి నాలెడ్జ్ని ఇక్కడ అందించే ప్రయత్నం చేస్తాం. ఓకేనా అండి? సో ఇది ఈ 7 days జరిగేటువంటిది. మరి హెల్త్ వర్క్షాప్లో సంస్కృతం ఎందుకు నేర్పిస్తున్నారండి అని కూడా కొంతమందికి డౌట్ వస్తుంది. సో సంస్కృతం మాట్లాడడం ద్వారా కూడా ఆరోగ్యం బాగవుతుందని చాలామంది రీసెర్చ్ చేసి చెప్తున్నారు. న్యూరో సర్జన్స్, న్యూరో ఫిజిషియన్స్ చాలామంది సంస్కృతం మాట్లాడే వాళ్ళపైన రీసెర్చ్ చేసి వాళ్ళ బ్రెయిన్లో గ్రే మ్యాటర్, వైట్ మ్యాటర్ అని ఉంటుందన్నమాట. ఇది సంస్కృతం మాట్లాడడం ద్వారా 10% దాని గ్రోత్ ఈవెన్ పెద్దవాళ్ళలో కూడా వస్తుందని. అండ్ బ్రెయిన్ వేవ్స్ ఉంటాయి కదా, దాన్ని మనం EEG, electro encephalogram అనే దాంతో ఆ బ్రెయిన్ వేవ్స్ ఎట్లా ఉన్నాయి, వాటి రిథమ్ ఎట్లా ఉన్నది అనేది మనం చూస్తాం. ఆ బ్రెయిన్ వేవ్స్ని స్టడీ చేయడం ద్వారా ఏం తెలిసిందంటే, సంస్కృతం మాట్లాడే వాళ్ళ బ్రెయిన్ వేవ్స్ డీప్ సమాధి స్థితిలో ఉన్న యోగుల యొక్క బ్రెయిన్ వేవ్స్ సిమిలర్గా ఉంటాయి. జస్ట్ సంస్కృతం మాట్లాడడం ద్వారా మనం ఆ డీప్ మెడిటేషన్ స్టేట్లోకి వెళ్ళొచ్చు. ఇలా చాలా రీసెర్చ్ జరిగిందండి సంస్కృతం మాట్లాడడం. అండ్ ఇంటలెక్చువల్గా కూడా మన బుద్ధి ప్రచోదనం అవడానికి కూడా జస్ట్ మాట్లాడడం ద్వారా. At the same time only మాట్లాడడం కాకుండా ఈ నాలెడ్జ్, ఇంత వాస్ట్ నాలెడ్జ్ మన భారతీయ సంస్కృతిలో విజ్ఞాన భాండాగారం ఏదైతే ఉన్నదో దానికి ఒక లాక్ కీ సంస్కృతం అన్నమాట. ఈ సంస్కృతం వస్తే మనకి ఇవన్నీ ఓపెన్ అవుతాయి అన్నమాట. సో చాలా సంస్కృతం చాలా కష్టమైన భాష, అది చాలా సులువు కాదు, నేర్చుకోలేము అనేటువంటి అపోహ చాలామందికి ఉంటుంది. అయితే ఈ కొద్ది రోజుల్లోనే ఇంత సులువుగా సంస్కృతం నేర్చుకోవచ్చా అనేది ఒక ఎక్స్పీరియన్స్ మీకు ఇస్తే తర్వాత మీరు ఇంటికి వెళ్ళి సంస్కృత భారతి అనేటువంటి మా సంస్థ ఉన్నది. ఉచితంగా సంస్కృతం అందరికీ అన్ని జిల్లాల్లో, మొత్తం దేశమంతా, ఈవెన్ ప్రపంచమంతా కూడా సంస్కృత భారతి వాలంటీర్స్ ఉన్నారు. వాళ్ళ సహాయంతో మీరు నేర్చుకోవడానికి ఒక ఇంట్రడక్షన్ లాగా ఈ 7 రోజుల్లో నేర్పించాలి అని. అట్ the same time మొత్తం రోజంతా సెషన్స్ చాలా భారీగా, గంభీరంగా, హెవీగా ఉంటాయి కాబట్టి ఈ సంస్కృతం అనేది కొంచెం ఆటవిడుపుగా, సరదాగా పాటలు పాడిస్తూ, జోకులు చెప్తూ, కథలు చెప్తూ కొంచెం ఎంటర్టైన్మెంట్ కూడా ఇస్తుంది కదా, అలా ఉద్దేశంతో సంస్కృతం కూడా ఇంక్లూడ్ చేయడం జరిగిందనమాట. సో అయితే ఇక్కడ చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే, 7 రోజుల్లో మీరు శంఖ ప్రక్షాళన చేయించేస్తున్నారు, వస్త్రధౌతి చేయించేస్తున్నారు, జలనేతి, సూత్రనేతి అన్నీ చేయించేస్తున్నారు. మామూలుగా ఎక్కడన్నా ఒక నెల రోజుల యోగా క్యాంప్ ఉంటేనో లేకపోతే 3 నెలల యోగా క్యాంప్ ఉంటేనో అందులో ఇవన్నీ చేయిస్తారు. మీరు 7 రోజుల దాంట్లోనే ఇన్ని చేసేస్తున్నారు ఏంటి, ఏం ధైర్యం మీకు అని కూడా చాలామంది అడుగుతుంటారు. సో నా ధైర్యం ఆయన నిలబడి ఉండడం వలన ఈ కార్యక్రమాలన్నీ కూడా సక్సెస్ఫుల్గా చేయగలుగుతున్నాం. అసలు ఈ వర్క్షాప్ని స్టార్ట్ చేయడమే ఆయన ప్రోత్సాహంతో, ప్రోద్బలంతో. ఆయన నాకు పరిచయం ఎలా అంటే, మా అమ్మమ్మ గారికి ఆయన యోగా నేర్పించేవారు. సో మా అమ్మమ్మ గారు నా దగ్గరకు వచ్చి ఆయన యోగా నేర్పించేవారు. సో మా అమ్మమ్మ గారు నా దగ్గరకు వచ్చి ఎప్పుడో సమ్ 20 years back అట్లా, 20 కాదు, ఒక 16-17 years back, మా గురువు గారు ఇలా యోగా చేసి ఇలా గాల్లోకి పైకి లేచిపోతున్నారు ఇట్లా చెప్తే నాకు ఆశ్చర్యం వేసింది అనమాట. ఎప్పుడు చదువుకున్నాను తప్ప ఇట్లా ఇలా పద్మాసనం వేసుకుని నీటి మీద కూర్చుంటారు ఇట్లా ఇట్లా చెప్తే అనమాట. సో ఈయన కలవాలి అని అనుకుని అప్పుడు నేను హైదరాబాద్లో ప్రాక్టీస్ చేస్తూ ఉండేవాడిని. సో వెళ్ళి గురుగారిని కలిశాను. కలిస్తే నేను కలిసినప్పటి నుంచి గురుగారు ఇట్లా వర్క్షాప్స్ కండక్ట్ చేయాలి, అందరికీ యోగా యొక్క గొప్పతనాన్ని అండ్ దాని అవసరాన్ని అందరికీ చెప్పాలి అని ఎప్పుడు వెళ్ళినా కూడా ఎప్పుడు స్టార్ట్ చేద్దాం, ఎప్పుడు స్టార్ట్ చేద్దాం అని అడిగేవారు. అప్పుడు నేను హైదరాబాద్లో ఉండేవాడిని. సో నేను వైజాగ్ వచ్చాక చేద్దామని, నేను వైజాగ్ వచ్చిన తర్వాత మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ చేద్దాం అంటే స్టార్ట్ చేయడానికి నా దగ్గర సరైన ప్లేస్ ఏం లేదండి, హాస్పిటల్ కడుతున్నాను, కట్టిన తర్వాత చూద్దాం అని. హాస్పిటల్ కట్టిన తర్వాత ఎప్పుడు స్టార్ట్ చేద్దాం, ఎప్పుడు స్టార్ట్ చేద్దాం అని అంటే హాస్పిటల్ కట్టాను కానీ యోగా అది చేయడానికి పెద్ద హాల్ అది ఏం లేదండి. అంటే హాస్పిటల్లో ఒక చిన్న హాల్ ఉంది కదా, అది సరిపోతుంది అని అనేవారు అనమాట. ఇట్లా చూస్తుండగానే కోవిడ్ వచ్చింది. కోవిడ్ వచ్చిన తర్వాత అప్పుడు ఆల్మోస్ట్ 2 years అందరూ కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. అప్పుడు కూడా అయిన తర్వాత అప్పుడు స్టార్ట్ చేసామన్నమాట ఈ వర్క్షాప్ అనేది.
వచ్చిన వాళ్ళలోనే కొంతమంది యోగా టీచర్స్ ఉన్నారు. అయితే యోగులు చాలా అరుదుగా కనిపిస్తారు. యోగ సాధన చేసి ఆ సాధనలో చాలా ఇన్డెప్త్ సాధన చేసినటువంటి యోగులు ఎంతో అరుదుగా కనబడతారు. సాధనలో చాలా ఇన్డెప్త్ సాధన చేసినటువంటి యోగులు ఎంతో అరుదుగా కనబడతారు. అలాంటి ఒక యోగి దగ్గర మనం యోగ విద్య నేర్చుకోవడం అనేది చాలా అదృష్టం. సో లక్కీగా అటువంటి యోగి, ఎంతో సాధన చేసినటువంటి యోగి మనకి ఈ యోగాభ్యాసం నేర్పిస్తారు. గురుగారుతో ఎక్స్పీరియన్స్ ఏంటి అంటే, లైక్ చాలామంది ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నా కూడా, ట్రై చేస్తున్నా కూడా రానటువంటి ఆసనాలు అన్నీ కూడా ఇక్కడ గురుగారు నేర్పిస్తే మాకు వచ్చేస్తున్నాయి అని చెప్తారు. అండ్ 80 సంవత్సరాలు పైబడిన వాళ్ళు కూడా ఏం కాకుండా శంఖ ప్రక్షాళన అవన్నీ చేసేస్తుంటారు ఇక్కడ గురుగారి ఆధ్వర్యంలోనే. సో అండ్ ఇప్పుడు చాలా చల్లగా బాగున్నది. ఎండాకాలంలోని బాగా పీక్ సమ్మర్స్లో కూడా లాస్ట్ ఇయర్ అనుకుంటా 50 ఏప్రిల్లో, లాస్ట్ ఇయర్ అనుకుంటా 50 ఏప్రిల్లో 55 అలా చాలా ఎక్కువ, 53 అనుకుంటా, 53 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉన్నది. గవర్నమెంట్ నుంచి మెసేజ్లు వచ్చాయి, బయటకు తిరగద్దు, కంటిన్యూస్గా నీరు తాగుతూ ఉండండి అని. నేను గురుగారు అడిగాను, గురుగారు ఇలా మెసేజ్ వచ్చింది, రేపు చాలా ఎండ చాలా తీవ్రంగా ఉంటుందంటే ఎల్లుండి పెట్టుకుందాం శంఖ ప్రక్షాళన ఇట్లా చెప్తే ఏం పర్వాలేదు చేసేద్దాం అని. నాకేమో గురుగారు పొద్దున్న శంఖ ప్రక్షాళన చేయించి, ఇక్కడ రండి ఇక్కడ ఖాళీ ఉంది, పొద్దున్న శంఖ ప్రక్షాళన చేయించి సాయంత్రం వరకు నీళ్ళు ఇవ్వరు తాగడానికి. సో తినడానికి పొంగల్ అది పెడతారు కానీ నీళ్ళు ఇవ్వరు అనమాట. సో నీళ్ళు ఇవ్వకపోతే డిహైడ్రేట్ అయిపోతారు, అసలే ఎండలు చాలా దారుణంగా ఉన్నాయి, ఇట్లా అప్పట్లో భయపడేవాడు అనమాట. సో కొంతమంది పేషెంట్స్ కూడా నా దగ్గర ట్రీట్మెంట్ కోసం వచ్చిన పేషెంట్స్ చాలా severe ankylosing spondylitis, avascular necrosis లాంటి చాలా డెలికేట్ కండిషన్లో ఉన్న పేషెంట్స్, వాళ్ళని గురుగారు నేల మీద కూర్చోబెట్టి ఆసనాలు వేయించేసేవారు అనమాట. సో నాకు భయం వేసేది, నేను పక్క నుండి గురుగారు వద్దండి వద్దండి, ఇది వద్దు ఇది వద్దు అలా చెప్తున్నాను, ఏం పర్వాలేదు వేసేయండి అని చెప్పి ఆయన శక్తితో ఇవన్నీ కూడా చాలా సులువుగా అయిపోయాయి అనమాట. అండ్ వాళ్ళు చాలా ఫాస్ట్గా రికవర్ అయ్యి చాలా మంచి ఇంప్రూవ్మెంట్ వాళ్ళ హెల్త్లో కనబడడం, ఇవన్నీ కూడా నా పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ ఇవన్నీ కూడా. అండ్ సక్సెస్ఫుల్గా ఇప్పటికీ ఆల్మోస్ట్ 28 వర్క్షాప్స్ చేసాము, ఎటువంటి ఇబ్బంది లేకుండా కంఫర్టబుల్గా వర్క్షాప్స్ అయిపోయినాయి. సో ఈ వర్క్షాప్ తెలుసుకున్నాము అనేది ఒక ఎత్తు అయితే, దాని తర్వాత ఇంటికి వెళ్ళి మనం చేసేటువంటి ప్రాక్టీస్ అనేది ఇంకా సాధన కంటిన్యూ చేయడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్ అనమాట. అయితే ఈ సాధన కంటిన్యూ చేయడం కోసం ఏం చేస్తామంటే, ఈ సాధన రోజు చేయడం కోసం ఏం చేస్తామంటే, ఏడో రోజు నాడు మీరు ఒక్కొక్కరు స్టేజ్ మీదకి వచ్చి మీరు చూస్ చేసుకున్నటువంటి అకౌంటబిలిటీ పార్ట్నర్ లేదా జాగ్రత్త, అకౌంటబిలిటీ పార్ట్నర్ అంటే మీ సహసాధకులు, మీతో పాటు సాధన చేసేటువంటి వాళ్ళని ఒకళ్ళని ఎంచుకోవాలి. ఈ 7 రోజుల్లో నెక్స్ట్ కొన్ని నెలలు మీతో పాటు కలిసి సాధన చేయడానికి, మీకు హెల్ప్ చేయడానికి మిమ్మల్ని పట్టించుకునే వాళ్ళని మీరు ఎంచుకోవాలి. అలా ఎంచుకున్న వాళ్ళ పేరు మీరు ఇక్కడ అనౌన్స్ చేస్తారన్నమాట. పైకెత్తండి. ఓకే, సో మీకు ఒక హెల్త్ ట్రాకర్, రేపు మనం ఒక ట్రాకర్ తయారు చేసుకుంటాం అందరమును. అది కామన్గా ఉంటుంది. వెళ్ళేటప్పుడు మీరే మీ ఇండివిజువల్ ట్రాకర్ తయారు చేసుకుంటారు. అంటే మీరు నెక్స్ట్ 15 రోజుల్లో మీరు ఏం చేయబోతున్నారో అవన్నీ ఒక లిస్ట్, ఒక ప్రింటెడ్ ఇది ఉంటుంది, దానిలో గడుల్లో నింపుతారనమాట. నింపి ప్రతిరోజు మీరు చేస్తే ఆ పని టిక్ పెడతారు, చేయకపోతే ఇంటూ పెడతారు. అండ్ చేసి మీరు ప్రతిరోజు ఫోటో తీసి మీ అకౌంటబిలిటీ పార్ట్నర్కి పంపిస్తారు, వాళ్ళు చేసింది మీకు పంపిస్తారు అనమాట. సో అకౌంటబిలిటీ పార్ట్నర్కి పంపిస్తారు. నీ అగైన్ భార్యాభర్తలు అట్లా కాదనమాట, మీకు తెలియని వాడిని ఎంచుకోవాలి. ఓకే, లేదు అంటే ఏమండి ఏం చేయట్లేదు ఏంటండి అంటే చూస్తున్నావు కదా ఎంత బిజీగా ఉన్నాను అని దబాయించే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కొత్త వాళ్ళు ఫ్రెండ్షిప్ చేసుకుని 7 రోజుల్లో ఎవరో ఒకళ్ళు ఎంచుకుంటారు. ఎంచుకుని దీన్ని కంటిన్యూ చేస్తారు, సాధన కంటిన్యూ చేస్తారు. ఫ్రెండ్షిప్ చేసుకుని 7 రోజుల్లో ఎవరో ఒకళ్ళు ఎంచుకుంటారు, ఎంచుకుని దీన్ని కంటిన్యూ చేస్తారు, సాధన కంటిన్యూ చేస్తారు. అలా సిన్సియర్గా చేసిన వాళ్ళకి చాలా ఎక్సలెంట్ ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ఈ పాస్ట్ ఫ్యూ ఇయర్స్లో మేము చూసినది ఏంటంటే, మనం ఏమి ఇక్కడ ట్రీట్మెంట్స్ ఏం చేయట్లేదు, మీకు ఓన్లీ హెల్త్ ప్రిన్సిపల్స్ని వాటిని ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి లైఫ్లో అనేది మేము నేర్పిస్తున్నాము. నేర్పిస్తున్నా కూడా చాలా మంచి ఫీడ్బ్యాక్, ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఎన్నో క్రానిక్ డిసీజెస్ తగ్గిపోయినాయి. చాలామంది ఇన్సులిన్ ఆపేసాము, బీపీ ట్యాబ్లెట్స్ ఆపేసాము, షుగర్కి ట్యాబ్లెట్స్ ఆపేసాము, థైరాయిడ్ మందులు ఆపేసాము, ఎప్పటి నుంచో ఉన్న నొప్పులు తగ్గినాయి, ఎప్పటి నుంచో ఉన్న తిమ్మిరలు తగ్గిపోయినాయి. ఇట్లా మంచి మంచి ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగిందనమాట. సో అది సిన్సియర్గా కంటిన్యూ చేసిన వాళ్ళు, సాధన చేసిన వాళ్ళ ఎక్స్పీరియన్స్. సో మీకు కూడా అటువంటి మంచి ఎక్స్పీరియన్సెస్ రావాలని కోరుకుంటున్నాను. సో కొన్ని సింపుల్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. పొద్దున్నే లేచిపోతాం కాబట్టి అలవాటు లేని వాళ్ళు, లేదా పొద్దున్నే లేస్తే కొంచెం అంత ఫ్రీ మోషన్ అవ్వటం లేదు అనుకున్న వాళ్ళకి ఒక పౌడర్ ఇస్తారు. స్మాల్ స్మాల్ ప్యాకెట్స్ ఉంటాయి. ఒక ప్యాకెట్ తీసుకుని కొంచెం వాటర్లో కలుపుకుని తాగితే పొద్దున్నే ఫ్రీ మోషన్ అయిపోతుంది ఒకసారి. సో ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఒకవేళ ఫ్రీ మోషన్ ఏమో పెట్టుకోవద్దు, ఒకటి రెండు రోజులు అయిన తర్వాత అదే అయిపోతుంది, ఏం వరి ఏం లేదు. అండ్ కొంతమందికి గురక పెట్టే అలవాటు ఉంటుంది. సో ఇక్కడ కామన్గా అందరం కలిసి పడుకుంటాం కాబట్టి గురక పెట్టే అలవాటు ఉన్న వాళ్ళు వాలంటీర్స్కి చెప్తే వాళ్ళు ముక్కులో చుక్కలు వేస్తారు. వేస్తే మీకు గురక రాకుండా కంఫర్టబుల్గా నిద్రపడుతుంది. మీకన్నా కంఫర్టబుల్గా పక్క వాళ్ళు నిద్రపోతారు. కాకుండా కంఫర్టబుల్గా నిద్రపడుతుంది. మీకన్నా కంఫర్టబుల్గా పక్క వాళ్ళు నిద్రపోతారు. సో అది ఎవరికన్నా ఇబ్బంది ఉంటే కనుక చెప్తే పడుకునే ముందు వేస్తారు ముక్కులో చుక్కలు. ఓకే. అండ్ ఎవరికైనా ఏదైనా హెల్త్ సంబంధించిన ఇబ్బంది ఉంటే నన్ను ఎనీ టైం నన్ను కలవచ్చు. అండ్ ఏదైనా కన్సల్టేషన్ కావాలి అనుకుంటే కనుక ప్రకాష్ని అడిగితే మధ్యాహ్నం భోజనం టైం ఉంటుంది కదా, 11:30 to 1 టైంలో మీరు భోజనం చేసేసి నా దగ్గరకు వస్తే నేను చూస్తాను. సో మీకు ఏమైనా మెడిసిన్స్ కావాలి అలా, ఏదైనా ఎమర్జెన్సీ వస్తే ఎనీ టైం కాంటాక్ట్ చేయొచ్చు. బట్ స్పెసిఫిక్గా కన్సల్టేషన్ కావాలనుకుంటే ప్రకాష్ని అడిగితే తను పంపిస్తాడు. సో ఇవి కొన్ని ఇన్స్ట్రక్షన్స్. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి.
ఇప్పుడు రెగ్యులర్గా మేము వాడే మందులు వాడుకోవచ్చండి?
వాడుకోవచ్చు. ఒక శంఖ ప్రక్షాళన చేసిన రోజున అందులో ఏం వాడించము, మిగిలిన రోజులంతా వాడుకోవచ్చు.
మీరు ఇందాక చెప్పిన స్కెడ్యూల్ పీడిఎఫ్ కానీ ఏదైనా రిటర్న్ ఫార్మాట్లో ఉందా అండి?
గ్రూప్లో పెట్టలేదా? అయితే నేను పెట్టిస్తాను. టైం టేబుల్ అదే ఉంది, పెట్టిస్తాను. గ్రూప్లో లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా వాట్సాప్ గ్రూప్లో? ఓకే. ఆ స్కానర్ పెడతారా? వాట్సాప్ ఉందా?
ఆల్రెడీ అక్కడ అది టేబుల్ మీద పెట్టాం.
ఎక్కడుంది? టేబుల్ మీద గ్రూప్ది స్కానర్ ఉందంటే స్కాన్ చేస్తే గ్రూప్లో జాయిన్ అయిపోతారు. ఓకేనండి. ఎవరైనా గ్రూప్లో లేకపోతే
శంకు ప్రక్షాళన అంటే అసలు ఏముంటుందండి?
శంఖ ప్రక్షాళన బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్నీ కూడా బయటికి పంపించడానికి అది ఒక క్రియ అన్నమాట. మనం గురుగారు మొదటి 3 రోజులు మీకు కొన్ని ఆసనాలు నేర్పిస్తారు, శంఖ ప్రక్షాళన ఆసనాలు. సో ఆ రోజు నాడు, శంఖ ప్రక్షాళన రోజు నాడు ఉదయాన్నే లేచి సాల్ట్ వాటర్ తాగుతాం, తాగి ఆసనాలు వేస్తాం. వేస్తే ఫ్రీగా మోషన్ అవుతుంది అనమాట. ఆ తర్వాత మళ్ళీ నీళ్ళు తాగుతాం, ఆసనాలు వేస్తాం, నీళ్ళు తాగుతాం, ఆసనాలు వేస్తాం, మోషన్కి వెళ్తాం. అలా అలా చేస్తూ ఉండగా ఏమవుతుందంటే బాగా ఎక్కువసార్లు అయిన తర్వాత ఇంకా ఈ కొంచెం ఎల్లో కలర్లో వాటర్ వస్తుంది, నలకలు గిలకలు అన్నీ పోతాయి. ఆ తర్వాత ఇంకా ఏ కలర్ లేకుండా ప్యూర్గా మనం తాగిన వాటరే వచ్చేస్తుంది అనమాట.
ఓకే, అప్పుడు బాగా క్లీన్ అయినట్టు, మన ఇంటెస్టైన్స్ అంతా కూడా బాగా క్లీన్ అయినట్టు అనమాట. సో ఇది క్రియ. అండ్ ఇది చేసిన తర్వాత కొంత పథ్యం అది ఉంటుంది, అదంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అందరూ చేయొచ్చు. బీపీ ఉన్న వాళ్ళు, హార్ట్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, డయాబెటీస్ ఉన్నవాళ్ళు అందరూ
లేదా అది ఇంటికి వెళ్ళి
ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ఒక యోగి ఆధ్వర్యంలోనే మనం చేయాలి. ఓకే, సో మీకు ఆల్రెడీ ఒక 4-5 సార్లు 5-6 సార్లు చేసున్నారు, అప్పుడు మీరు సొంతంగా చేసుకున్న పర్వాలేదు. బట్ ఫస్ట్ టైం చేసేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా చేయాలన్నమాట. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా?
మెమరీ ఇంప్రూవ్ చేయడానికి ఏమైనా ఉందా?
ఇవి ఇలాంటి క్వశ్చన్స్ మనము అన్ని సెషన్స్లో తీసుకున్నాము. మెమరీ ఇంప్రూవ్ చేయడానికి ఇలాంటి క్వశ్చన్స్ మనము అన్ని సెషన్స్లో తీసుకున్నాము. మెమరీ ఇంప్రూవ్ చేయడానికి మంచి మందులు కూడా ఉన్నాయి, అట్ the same time చక్కటి క్రియలు ఉన్నాయి. గురుగారు మంచి క్రియ నేర్పిస్తారు. ఓకే, యా, పర్సనల్గా ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే అవి మనం పర్సనల్గా డిస్కస్ చేద్దాము. ఏమైనా జనరల్గా వర్క్షాప్కి సంబంధించి ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా? రేపు మార్నింగ్ 4 to 4:30 మధ్యలో అందరూ నిద్ర లేచిపోయి జస్ట్ పళ్ళు తోమేసుకుని కాలకృత్యాలు తీర్చుకుని వచ్చి, స్నానం ఏం చేయక్కర్లేదు, పళ్ళు తోమేసుకుని వచ్చేసేసేయండి ఇక్కడ. ఓకేనా? సో
ॐ सर्वेषां स्वस्तिर्भवतु।
ఓం సర్వేషాం స్వస్తిర్భవతు.
ॐ सर्वेषां शान्तिर्भवतु।
ఓం సర్వేషాం శాంతిర్భవతు.
ॐ సర్వేషాం పూర్ణం భవతు.
ఓం సర్వేషాం పూర్ణం భవతు.
ఓం శాంతి శాంతి శాంతిః.
ఓం శాంతి శాంతి శాంతి.
హరి ఓం తత్సత్.
హరి ఓం తత్సత్.
ఓం శ్రీ గురుభ్యో నమః.
శుభరాత్రి అండి.
సార్, వీటి గురించి మోసం చెప్పారు.
చెప్పాను, అది అక్కడ పెట్టేసి.
సార్.